Hi guys, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీ అయిన రెసిపీ చేయబోతున్నానండి. దీనికి కావలసిన పదార్థాలు: ఉల్లిపాయల్ని సన్నగా తరిగి పెట్టుకోవాలి. తర్వాత టమోటా ముక్కల్ని కూడా సన్నగా తరిగి పెట్టుకోవాలండి. ఇలా పాలాకును తీసుకొని నీళ్ళల్లో కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత క్యాప్సికమ్ని కూడా సన్నగా ముక్కలు చేసుకొని పెట్టుకోవాలి. ఇవి చిక్కుడుకాయలండి. చిక్కుడుకాయలని కూడా ఒలుచుకొని నీళ్ళల్లో కడిగి పెట్టుకోవాలండి. ఇలా బంగాళదుంపల్ని కూడా సన్న ముక్కలు చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత క్యారెట్ని కూడా సన్న ముక్కలుగా చేసుకొని పెట్టుకోవాలండి. తర్వాత పాలాకును కడిగిన తర్వాత మిక్సీలో పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలండి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని దాంట్లో నూనె వేసుకోవాలండి. కడాయి వేడెక్కిన తర్వాత, నూనె వేడెక్కిన తర్వాత మనము ముక్కలు చేసి పెట్టుకున్నాం కదండి, ఒక్కొక్క వాటిని వేయించుకోవాలండి. ఇప్పుడు మొదటగా బంగాళదుంపల్ని వేయిస్తున్నానండి. ఇలా కొంచెం వేయించుకోవడం వలన బంగాళదుంపలు క్రిస్పీగా తయారవుతాయండి. ఇలా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చినాక మనము ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలండి. తర్వాత అదే నూనెలోనే క్యారెట్ ముక్కల్ని కూడా కొంచెం సేపు వేయించుకోవాలండి. ఇలా ఒక్కొక్కటిని వేయించుకోవడం వలన వాటిలో ఉండే తేమ పోయి కొంచెం క్రిస్పీగా తయారవుతాయండి. ఇలా కొంచెం క్రిస్పీగా అయిన తర్వాత వీటిని కూడా, క్యారెట్ ముక్కల్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. తర్వాత అదే నూనెలోనే మనము క్యాప్సికమ్ ముక్కల్ని చేసుకున్నాం కదండి, వాటిని కూడా ఇలా కొంచెం వేయించుకోవాలండి. క్యాప్సికమ్ ఎక్కువసేపు ఏమీ వేయించిన అవసరం లేదండి. కొద్దిసేపు వేయిస్తేనే వాటిలో ఉండే తేమ పోయి చక్కగా మగ్గిపోతాయండి. తర్వాత కొంచెం నూనెను వేసుకొని మనము ముందుగా ఒలిచి పెట్టుకున్న చిక్కుడు గింజల్ని, చిక్కుడుగాయల్ని కూడా వేసి వేయించుకోవాలండి. ఇలా కొంచెం వేయించుకోవడం వలన చిక్కుడుగాయలు అనేది కొంచెము క్రిస్పీగా తయారవుతాయండి. మనకు కూరలో చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి, చిక్కుడు గింజలు కూడా కొంచెం వేగినాయండి బ్రౌన్ కలర్లో. ఇలా వేగిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలండి. ఇలా అన్నిటినీ కొంచెం సేపు వేయించుకొని ఒక్కొక్క ప్లేట్లోకి తీసి పెట్టుకున్న తర్వాత ఇదే కడాయిలోనే మనము ఇంకా కొంచెం నూనె వేసుకొని, కూరకు తగినంతగా నూనె వేసుకొని వేడి చేసుకోవాలండి. ఇలా వేడెక్కిన నూనెలోకి జీలకర్ర, ఆవాలు వేసుకొని వేయించుకోవాలండి. తర్వాత కొంచెం సోపును కూడా వేసుకోవాలండి. ఇలా అవి వేగిన తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని, కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోవాలండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న టమోటా ముక్కల్ని కూడా వేసి వేయించుకోవాలండి. ఈ రెసిపీ నేను చూపించే విధంగా చేసుకోండి. డాబా స్టైల్లో ఉంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. మిక్స్డ్ వెజ్తో పాటు చేస్తాను కాబట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవి మగ్గడానికి కూరకు తగినంతగా ఉప్పు, పసుపు వేసుకున్నానండి. ఇలా ఉప్పు వేసుకోవడం వలన టమోటాలు, ఉల్లిపాయలు బాగా మెత్తగా అవుతాయండి. మాడిపోకోకుండా మనకు తొందరగా మగ్గిపోతాయండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టును వేసుకుంటున్నానండి.
ఇది మీ క్వాంటిటీని బట్టి చూసి వేసుకోవాలండి. తర్వాత మనము పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి పాలాకుని, ఆ పేస్ట్ని వేస్తున్నానండి. ఇది కొంచెం పాలాకు పేస్టు గ్రేవీ కోసమని వేస్తున్నానండి. ఏ మసాలాలు వాడడం లేదండి, కొబ్బరి పల్లీలు అలాంటివి ఏమీ వాడకుండా ఇలా పాలాకు పేస్ట్ వేసి చేస్తున్నానండి. తర్వాత కూరకు తగినంత కారము, ధనియాల పొడి, గరం మసాలా వేసి వేయించుకుంటున్నానండి. ఇలా అంతా మసాలా కొంచెం సేపు వేయించుకోవడం వలన పచ్చిదనం అనేది పోతుందండి, పాలాకులో బాగా రుచిగా తయారవుతుందండి. తర్వాత మనము ఒక్కొక్కటి వేయించి పెట్టుకున్నాం కదండి, బంగాళదుంపలు, క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, చిక్కుడుకాయలు, ఇలా అన్నిటినీ వేయించి పెట్టుకున్న వాటిని అన్నిటినీ వేసి మనము పాలాకు గ్రేవీలో కలుపుకోవాలండి. ఇలా సిమ్ములో పెట్టి మనము కూరలన్నిటినీ కలపడం వలన మనం వేసిన మసాలాలంతా ఈ ముక్కలకు పట్టుతుందండి. ఇలా పట్టినంత వరకు మనము ప్లేట్ మూసిపెట్టుకుని 2 నిమిషాలు మగ్గనిచ్చుకోవాలండి. తర్వాత ఫ్రెష్ క్రీమును వేసి కలుపుకోవాలండి. ఇలా ఫ్రెష్ క్రీమ్ వేయడం వలన కూర అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఎక్కువ స్పైసీగా కూడా ఉండదండి, చాలా టేస్టీ వస్తుందండి. తర్వాత మనము కసూరి మేతి పొడిని వేస్తున్నానండి. ఈ కసూరి మేతి వేయడం వలన కూర స్మెల్ చాలా బాగా ఉంటుందండి. ప్రతి కూరలేకి మీరు వాడుకోండి. మెంతాకు పొడి చాలా టేస్ట్ ఇస్తుందండి కూరలు. ఇలా చేసుకోవడం వలన డాబా స్టైల్లో ఉంటుందండి. తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకొని ఫ్రెష్ క్రీముని ఇలా పైన గార్నియర్ చేసినానండి. ఇలా చేస్తే పిల్లలు చాలా ఇష్టపడతారండి, పెద్దలు కూడా బాగా. ఇలా గార్నియర్ చేసి సబ్జీ పెట్టినామంటే, కూరలు పెట్టినామంటే రోటీలేకి చాలా బాగా ఉంటుందండి, అందరూ తింటారండి.